ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యాల మేరకు రైతులకు విశేష సేవలను అందించాలని మైలవరం వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీకి స్థానిక శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు సూచించారు. మైలవరంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో నూతన ఏఎంసీ పాలకవర్గ సభ్యులు ఆదివారం ప్రమాణ స్వీకారం చేశారు. ఇక్కడి ఏఎంసీ చైర్మన్ పదవి జనసేన పార్టీకి చెందిన పొనకళ్ల నవ్యశ్రీ గారికి కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ గారు, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఎంపీ కేశినేని శివనాథ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అభిమానుల కోలాహలం నడుమ కేకును కట్ చేశారు. ముందుగా మైలవరం మండలంలోని బొర్రగూడెంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి ఆలయంలో దేవతామూర్తులను దర్శించుకుని అక్కడి నుంచి భారీ ర్యాలీగా మైలవరంకు బయలుదేరారు. మైలవరం పట్టణంలో ప్రధాన సెంటర్లో ఉన్న అన్న ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ పొత్తులో భాగంగా మైలవరం ఏఎంసీ చైర్మన్ పదవిని జనసేన పార్టీకి కేటాయించినట్లు పేర్కొన్నారు.
సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది.